ఈరోజు ఏం చూపించబోతున్నానంటే ఇదిగో వామాకులు బజ్జీలు ఎలాగా అనేది చూపించబోతున్నాను. దానికోసం ఇదిగో పిండి, ఒక అర స్పూను ఉప్పు, ఒక అర స్పూను వాము వేసుకున్నాను అనమాట. దానిలో ఇదిగో వామాకు ఇలా డిప్ చేసి ఒక హాఫ్ స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఇదంతా బాగా కలిసేలా కలుపుకుందాము. ఈ వామాకుని ఇలా డిప్ చేసుకొని ఆయిల్ పెట్టుకున్నాం కదా, దానిలో ఇలాంటి పకోడీలు వేసుకున్నప్పుడు ఈ వామాకు అరుగుదలకి, మనకి గ్యాస్ ప్రాబ్లం లేకుండా ఉండటానికి అన్నిటికీ మంచిది కదా. అప్పుడప్పుడు ఇది కూడా ట్రై చేసామంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట ఈ వామాకులో. అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. వాము బజ్జీలు రెడీ. పిల్లలకు కానీ పెద్దలకు కానీ డైజెషన్కి కానీ అన్ని విధాలా మంచిదన్నమాట ఈ వామాకు బజ్జీలు. ఇలా కూడా అప్పుడప్పుడు ట్రై చేసుకోవచ్చు. ఈ వామాకు కొమ్మలే బతికిపోతాయి అన్నమాట ఫ్రెండ్స్. ఒక కొమ్మ తీసుకెళ్ళి మనం మన ఆయిల్ డబ్బాలు కానీ ఇలాంటివి మన ఇంట్లో ఉంటానే ఉంటాయి కదా, లేదంటే రైస్ బ్యాగ్లో అయినా సరే కొంచెం మట్టి పోసి పెట్టేసామంటే బతికిపోద్ది.